గురువుగారు, గతంలో రాజులు ఈ ఆహ్, యాగాలు చాలా చేసేవాళ్ళు. ఈ లోక కళ్యాణం అని చెప్పి రకరకాల యాగాలు చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా చేయొచ్చా అట్లా?
ఇప్పుడు కూడా చెయ్యొచ్చు.
కానీ ఇట్లా చేయట్లేదు కదా మరి.
ఇది సత్రయాగం అని ఉంటది. దీర్ఘ సత్రయాగం అని అది కొన్ని నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల వరకు చేసేది ఉంటుంది.
ఆ!
అటువంటివి చేసినప్పుడు ఇటువంటి ఉత్పాతాలు రావన్నమాట.
ఆ!
అగ్నిష్టోమం, జ్యోతిష్ఠోమం, వాజపేయం, అశ్వమేధం అవన్నీ అప్పుడు కాలాల్లో పురాతన కాలాల్లో చేశారు.
అవును. అవును.
ఇప్పుడు వాతావరణానికి ఎంత ప్రభావితం చేయాలంటే సత్రయాగం చేయాలి.
లోక కళ్యాణం జరగాలి అంటే ఓకే.
లోక కళ్యాణం కోసం దీర్ఘ సత్రయాగం అటువంటివి చేయాలన్నమాట. చేస్తే అప్పుడు ఇవి సర్దుకుంటాయి.
ఓకే.
ఇవి ఇప్పుడు గవర్నమెంట్స్ అనేవి ఇప్పుడు ప్రజాస్వామ్యం, ప్రజా ప్రభు ప్రభుత్వాలు ఆ ప్రజల బాగు కోసమే చేయాలి.
అవును.
ఈ నాయకులైతే వారి వ్యక్తిగతంగా పదవులు రావటానికి, వారికి చెడు జరగకుండా ఉండటానికి అటువంటి వాటికి హోమాలు, యజ్ఞాలు చేసుకుంటున్నారు కానీ మొత్తం దేశం కోసం ఏం చేస్తున్నారు?
బ్రహ్మాండంగా చేసుకుంటారు. అవును. హ్మ్.
అటువంటివి చేయాలి. వారు చేయనప్పుడు ఇదివరకు కాలంలో ఇటువంటివన్నీ జరుగుతాయని తెలిసే పీఠాలు ఏర్పాటు చేశారు.
హ్మ్.
శంకరాచార్యులు పీఠాలు పెట్టారు. దేశం మొత్తం మీద నాలుగు పక్కల నాలుగు పీఠాలు పెట్టాడు.
ఓకే. అవును.
అటువంటి పీఠాధిపతులన్నా చేయాలి.
హ్మ్. ఓకే.
ఎవరు ఈ విషయంలో? ఎవరు సనాతన ధర్మం బోధించడమే కాదు, అనుసరించటం కూడా కావాలి.
ఆచరించాలి. కరెక్ట్. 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 కరెక్టే గురుగారు. సరే వాళ్ళు చేయట్లేదు. వ్యక్తులుగా, ఇండివిడ్యువల్‌గా లోక కళ్యాణం కోసం మనం ఏమైనా చేయొచ్చా? అంటే వ్యక్తులు గాని, సమూహాలుగా గాని. ఆ!
ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు వారు ఒక లోక కళ్యాణం కోసం వారంతా చేయొచ్చు.
హ్మ్.
ఇటువంటి ఉత్పాతాలు జరుగుతున్నాయి, అందరూ కలిసి ఒక కామన్ కాజ్ కోసం వారు చేయొచ్చు అన్నమాట.
ఆ!
ఇది ఖర్చుతో కూడుకున్నది కనుక వాటికి కావలసిన డొనేషన్స్ అవి స్వీకరించాలి, స్థలం స్వీకరించాలి. అటువంటి ఇదివరకు కొంతమంది కూడా చేశారు కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఓకే. ఆహా!
అతిరుద్రం, మహారౌద్రం, మహా మహారాత్రం అట్లాంటివి కూడా కొన్ని చేశారు అన్నమాట.
అవును. అవును. అవును.
ఇప్పుడైతే సత్రయాగం చేసి దీర్ఘ సత్రయాగాలు చేసేవాళ్ళు లేరు. ఇంక మాత్రం ఇప్పుడు ఇటువంటి పరిహార యజ్ఞాలు మాత్రం చేసుకుంటే ఫలితం.
చేసుకుంటూ బావుంది. గురుగారు, ఇప్పుడు మనం చూసుకుంటే కొన్ని దేశాలేమో ఎప్పుడు సుభిక్షంగా ఉంటాయి. కొన్ని దేశాలు సోమాలియా లాంటి దేశాలు ఎప్పుడు దరిద్రంలోనే లేదంటే తీవ్ర కరువు కాటకాలు, ఆహ్, క్షుద్బాధతోనే ఉంటాయి. ఏంటి ఈ ఆ గ్రహక గ్రహస్థితులు ఏమైనా కారణమా దానికి?
ఇప్పుడు ఇదివరకు మన దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మీద ఖండాలన్నీ సప్తద్వీప వసుంధర, సప్తఖండ, సప్తార్ణవ, సప్తద్వీప వసుంధర అని చెప్పారనమాట.
అవును. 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 ఆ!
ఈ భూమి మొత్తం ఏడు ఖండాలు అందరికీ తెలిసిందే.
అవును.
సముద్రాలన్నీ ఏడు సప్త సముద్రాలు, కులపర్వతాలు ఏడే కులపర్వతాలు, అలాగే మహర్షులు సప్తఋషులు.
సప్త సముద్రాలు. ఆ! సప్త ఋషులు.
వీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? సప్తగ్రహాల నుంచే వచ్చారు.
ఓహ్!
గ్రహాలు చూసుకుంటే వాళ్ళే వస్తారనమాట.
ఆ!
అప్పుడు చేసింది ఏంటంటే ఏ ఖండం మీద ఏ రక ఏ ఎవరు ఇప్పుడు మన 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 వాళ్ళంతా ఇండియన్స్ అంతా ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నారు.
అవును.
ఒక ఈ ఒక్కొక్క ఖండానికి ఒక్కొక్క సంస్కృత నామం ఉన్నది. ఆ సం ఆ వేదకాలాల్లో దాన్ని ఎవరు పాలించారు అన్నది కూడా ఉంది.
ఆ!
అది కూడా ఉన్నది.
గురూజీ, ఇప్పుడేదైనా ఒక విపత్తు జరగబోతుంది. సునామీ కావచ్చు, ఇంకేదైనా జరగబోతుంది కదా! ప్రకృతి మనకేమన్నా సూచనలు ఇస్తదా? జరగబోతున్నట్టుగా?
ప్రకృతిలో సూచనలు కనిపిస్తాయి.
ఆ!
అవి గ్రహాలను బట్టి కూడా కొన్ని తెలుసుకున్నారు.
ఆ!
ఎప్పుడు కూడా ఈ ప్రకృతి రకమైన ప్రకృతికి సంబంధించిన వైపరీత్యాలు వచ్చే సమయంలో ఈ జంతువులు వాటిని ఎక్కువగా పసిగడతాయి.
అచ్చా! ఓకే.
జంతువులకి ఆ శక్తి భగవంతుడిచ్చాడు అనమాట.
ఆ!
ఈ శునకాలు, కుక్కలు, పక్షులు, ఈ అడవి జంతువులు ఇటువంటి వాటికి ఒక్కొక్క శక్తి, ఒక సెన్స్ అన్నమాట ఇచ్చారనమాట.
ఆ!
ఈ శునకాలన్నీ ఎక్కువ ఎటువైపు తలెత్తి అవి రోధిస్తాయన్నమాట.
ఆ! ఆ! అవును.
మామూలుగా మరగటమే రోదటం.
అవును. అవును.
ఆ రోదన జరుగుతున్నప్పుడు అటువైపు నుంచి ఏదో ఒక ఉత్పాతం వస్తుందని అర్థం.
ఓహ్!
పక్షులన్నీ విపరీతంగా అల్లకల్లోలం అయిపోయి గూళ్ళు విడిచి పరిగెట్టి వేరే చోటకి వచ్చేస్తున్నాయంటే అప్పుడు వర్షాలు ఇటువంటివి పడతాయని అర్థం అన్నమాట.
ఆ! ఓకే.
విపరీతమైన వర్షాలు పడతాయి అని అర్థం అన్నమాట.
అచ్చా!
అట్లాగే భూమిలో ఉండే కొన్ని జంతువులు ఉంటాయి.
ఆ!
ఈ ఎలుకలు, పందికొక్కులు, పాములు, ముంగిసలు అటువంటివి ఉండే ఇదివరకు బిలగత జీవులు అంటారు అన్నమాట.
<clears throat> అవును. ఆ! ఆ!
ఆ బిలగత జీవులు కానీ భూమి మీదకి వచ్చి అల్లకల్లోలంగా తిరుగుతున్నాయంటే భూకంపాలు వస్తున్నాయి.
ఓహ్! ఓహ్!
అట్లా ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క లక్షణం కల్పించారనమాట.
ఓకే.
వాటిని చూసి ఇదివరకు మన వాళ్ళు తెలుసుకునేవారు.
ఆ!
అది శకున ప్రకరణంలో కూడా వెళ్ళింది.
అచ్చా!
ఆ శకున శాస్త్రం వచ్చింది.
ఆ!
ఆ శకున శాస్త్రాన్ని మళ్ళీ సో మంచి శకునాలు, దుశ్శకునాలు కూడా చూశారు.
దుశ్శకునాలుగా మార్చేసారా?
ఈ దుశ్శకునాలు మాత్రం జరుగుతాయి కానీ వాటిని ఎవరు పట్టించుకోలేదు.
అవును.
శుభశకునాలు కొంతమంది చెప్పారు. అవి కూడా కొన్ని జరగక ఆ కుక్క అరిస్తే ఏమొచ్చింది, కాకి పిల్లి అయినటువంటి దానికి అపహాస్యం చేశారనమాట.
ఆ! ఆ! ఆ!
అది ఒక విశేషం.
అచ్చా!
ఇకపోతే వాతావరణం ఇదివరకు మన పెద్దలు ఆకాశాన్ని చూసి చెప్తుండేవారు.
ఆ!
వాళ్ళు నా సూర్యుడు ఎంతవరకు వచ్చాడో నీడను బట్టి టైం చెప్పేవారు.
అవును. అవును.
రాత్రులు నక్షత్రాలను చూసి టైం చెప్పేవారు.
ఆ!
అట్లాగే కొన్ని కొన్ని వాతావరణ పరిస్థితులు ఎట్లా వస్తున్నాయి, ఉల్కాపాతాలు అంటారు, తోకచుక్కలు పడుతాయి.
అవును.
తర్వాత సూర్యుడి చుట్టూ చంద్రుడి చుట్టూ పరివేషం అని వస్తుందండి.
ఆ!
పరివేషం, ధూమకేతు, ఇంద్రచాప, ఉల్కాపాత, విద్యుత్ ఘాతం, పిడుగు పిడుగులు, మెరుపులు ఎటువంటివి వస్తాయి.
ఆ!
అటువంటివన్నీ కూడా చూసి చెప్పేవారు అన్నమాట.
ఓకే.
సూర్యుడి చుట్టూ చంద్రుడి చుట్టూ గూడు కట్టింది అంటారు చిన్నప్పుడు.
అవునవును.
గూడు కడితే వర్షం వస్తుందని చెప్పి అది పరివేషం అంటారు అన్నమాట.
అచ్చా!
ధూమకేతు అంటే ఎక్కడి నుంచో తోక చుక్కలు పొడిచినాయి అంటారు.
ఆ! ఆ!
ఇప్పుడు కూడా రీసెంట్గా ఒక తోక చుక్క వస్తుంది, అది భూమిని ఢీకొనే పరి ప్రమాదం ఉందని కూడా చెప్తున్నారు.
అవును. అవును.
అవి ధూమకేతు అంటారు.
<clears throat> అచ్చచ్చ!
ఆ ధూమకేతు ప్రభావం వల్ల ఇటువంటి ఉత్పాతాలు జరుగుతాయి.
గ్రహ శకలాలు.
అవి వచ్చి భూమి అన్నీ భూమికి చేరవు, కొన్ని మధ్యలోనే దగ్ధం అయిపోతూ ఉంటాయి. కానీ వాటి ప్రభావం మాత్రం భూమి మీద ఉంటుంది.
ఉంటది.
అట్లాగే ఇంద్రచాపం, ఇంద్రధనుస్సు అన్నమాట. ఇంద్రధనుస్సు ఏర్పడిన దాన్ని బట్టి కూడా ఆ తర్వాత వర్షం ఎట్లా వస్తుంది, ఎంతకాలం ఉంటుంది అనేది కూడా వాళ్ళు చెప్పగలిగారు.
ఆ! ఈ ఉల్కలు రాలితే ఏంటి గురూజీ దానికి అర్థం?
ఉల్క ఉల్కలు జారినప్పుడు అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి. ఉల్క ఉల్కాపాతం అంటారు.
ఆ! అవును.
ఇవన్నీ కూడా గ్రహగతులను బట్టి వాటిని బట్టి ఇదివరకు చూశారు.
హుహు.
ఇదంతా ముండే ఆస్ట్రాలజీ అన్నారు. దీన్ని గ్రంథస్థం చేస్తే Medini jyotishyam అంటే అదే.
ఓహో!
దీన్ని మన వ్యవసాయదారులు ఎప్పుడో దాన్ని ప్రాక్టీస్ చేశారు, చేసి వాళ్ళంతా చూసేవారు.
అచ్చా! Medini jyotishyam అంటే వాతావరణ jothishyam?
భూమికి వాతావరణానికి ఈ పంచభూతాలకి సంబంధించిన వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పేదే Medini jyotishyam.
హ్మ్.
దాని ప్రకారం చెప్తారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.